విసుగ్గా ఉండే సమయంలో మనం ఏదైనా అడిగాం అనుకోండి, ఏం చేస్తారు వాడు వెంటనే? అదే వాడు ఎంతో అభిమానంగా ఉండే సమయంలో మనం జాగ్రత్తగా నెమ్మదిగా ఎలా అయితే మనం మాట్లాడి మనం ఎలా అయితే మన యొక్క పనిని మనం ఎలా చేయించుకుంటామో, అలాగే ఈ యొక్క భగవంతుడి దగ్గర మన యొక్క ఆచార్యుల ద్వారా మనం ఏ పనినైనా మనం చేయించుకోగలగాలి. దానికి ఐదు సంస్కారాలు అంటే, ఒకటి ముందు బొట్టు పెట్టుకోవడం నేర్పిస్తారు, రెండవది చక్కగా మెడలో ఒక మాల వేసుకోవడం నేర్పిస్తారు, మూడోదేమో మనకి ఒక తాప సంస్కారం అంటారు. అంటే ఒక రకమైనటువంటి శంకు చక్రాన్ని కాల్చి మనకి భుజాల మీద వేస్తారు. ఎందుకు అలా కాల్చడం అని అంటే, మనకి వేరుశనగ గుళ్ళు ఉన్నాయనుకోండి, అవి పచ్చి వాటిని తీసుకుని మనం చక్కగా నానబెట్టి మళ్ళీ కనుక మనము భూమిలో వేసాం అనుకోండి, చక్కగా హాయిగా మొలకలు వచ్చేస్తాం. ఏదైనా ఏ ఏ పదార్థాన్నైనా మనం చక్కగా పచ్చి వాటిని మళ్ళీ జాగ్రత్తగా మనం జాగ్రత్త పెట్టి మళ్ళీ మనం కనుక భూమిలో వేస్తే మంచి విత్తనాల కింద ఏర్పడి మళ్ళీ వృక్షాలు అవుతాయి. కానీ అదే వేరుశనగ గుళ్ళు చక్కగా వేయించేసి చక్కగా హాయిగా వేయించి మీరు భూమిలో వేయండి, ఎక్కడైనా మొలకెత్తాయా? అవి కుళ్ళిపోతాయి. అందుకే మన పెద్దవాడు మనకి ఎనభై నాలుగు లక్షల జీవులు అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క మండలాల్లో ఉండేటటువంటి జీవులన్నీ కూడా ఈ ఎనభై నాలుగు లక్షల జీవుల్లో కూడా ముప్పావు వంతు జీవులన్నీ కూడా నీళ్లలో ఉంటాయి. ఎందుకంటే మనకి ముప్పావు శాతం అంతా కూడా నీళ్ళ నీటితో కూడుకుంది ఈ యొక్క భూమండలం అంతా కూడా. ఒక పావు వంతు మాత్రమే ఈ యొక్క భూమి మీద నివసిస్తూ ఉంటాయి. దీంట్లో పక్షులు కావచ్చు, పశువులు కావచ్చు, వృక్షాలు కావచ్చు, లేకపోతే ఈ రాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా జీవుల కిందే ఉంటాయి అన్నమాట. ఈ జీవి ఈ అన్ని కూడా జన్మలన్నీ అనుభవించి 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 ఈ మనుష్య జన్మలో కూడా ఇంద్రుణ్ణి ఆరాధిస్తే కొన్ని జన్మలు బ్రహ్మను ఆరాధించే అవకాశం లభిస్తుంది. బ్రహ్మని కొన్ని జన్మలు ఆరాధిస్తే శివుణ్ణి ఆరాధించే అవకాశం లభిస్తుంది. శివుణ్ణి సుమారు పద్దెనిమిది పంతొమ్మిది జన్మలు కనుక ఆరాధిస్తే అప్పుడు విష్ణువుని ఆరాధించే అవకాశం లభిస్తుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఆ దాని తర్వాత మనం కోరుకునేది ఏంటి? మనం ఒక పెళ్ళిళ్ళైనా, ఒక వివాహాలైనా, గృహప్రవేశాలైనా మన ఇళ్లలో శుభకార్యం అంటే ఏం చేస్తాం? మొట్టమొదటిగా సత్యనారాయణ స్వామి వారికి వ్రతం చేసుకుంటాం. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం యొక్క మహిమ ఏంటి, దాంట్లో ఏంటి మన కథ చదువుతూ ఉంటాం. దాంట్లో ఏమని చెప్తారు? ఆ వ్రతం చేసేవాడు బ్రతికి ఉన్నంత కాలం కూడా ఏకాదశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ సంక్రమణ దినాల్లో వ్రతం చేసి చివరికి వాడికి